రాజమహేంద్రవరం టెన్త్ ఫలితాల్లో తూర్పు గోదావరి జిల్లా స్థాయిలో అలాగే రాజమండ్రి సిటీ స్థాయిలో భాష్యం విద్యా సంస్థలు ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. ఐదు వందల తొంభై ఐదు నుంచి నాలుగు వందల డెబ్బై మార్కులకు పైగా సాధించిన విద్యార్థులు నూట ముప్పై మందికి పైనే ఉన్నారు. ఈ ఆనందకర సమయంలో సోమవారం సాయంత్రం దనవాయిపేటలోని భాష్యం విద్యా సంస్థ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విద్యార్థులను యాజమాన్యం తరపున Bhashyam east two zonal incharge G N Satyanarayana principals అభినందించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ ఐదు వందల తొంభై ఐదు మార్కులతో కె లక్ష్మీ హంసిని, ఎస్ అశ్రిత జిల్లాలో ప్రథమ స్థానం సాధించారని చెప్పారు. ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో ఎన్ లలిత నాగసాయి సిరి సిటీ ఫస్ట్ గా నిలిచిందన్నారు. పదకొండు మంది విద్యార్థులు ఐదు వందల తొంభైకి పైగా మార్కులు సాధించగా నలభై మూడు మంది విద్యార్థులు ఐదు వందల ఎనభైకి పైగా మార్కులు సాధించారని, డెబ్బై ఏడు మంది విద్యార్థులు ఐదు వందల డెబ్బైకి పైగా మార్కులు సాధించారని వివరించారు.
మా ఊళ్ళో ముసలోళ్ళందరూ ముసలోళ్ళు.
జరుగు పర్లేదు, క్లాస్మేటే కదా, చిన్నపిల్లలు కూడా తెలుసు. మేము జరగమ్మ కొంచెం. పాప నువ్వు దగ్గర. పాప ఇలా జరగమ్మా. పాప ఇక్కడ భూషణం రామ్నారా ఒక్కసారి దీవా.
ఒకసారి వెనక్కి రండి అబ్బా, వైట్ ఇలా ఫోటో వేసుకుంటారు.
వీడెల్లో దీని వీడు మీరు కట్ అయిపోతుంది, ఒక అమ్మాయి కట్ అవుతుంది. భూషణం భూషణం కూడా ఎక్కుతారు. రాంజీ.
రండి అటే.
టెన్త్ క్లాస్ ఫలితాలు విడుదలైనాయి. ఆ ఫలితాలలో భాష్యం విద్యార్థులు చాలా మంచి మార్కులతో ఉత్తీర్ణ ఉత్తీర్ణత సా- సాధించారండి. దాని సమయం స్టేట్ వైడ్గా మనకి స్టేట్ వైడ్గా వచ్చేసరికి five ninety seven highest mark వచ్చిందండి. Five ninety six second highest marks ఇద్దరికి వచ్చిందండి. ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ ముగ్గురికి వచ్చిందండి స్టేట్ వైడ్గా. అదేవిధంగా మన భాష్యం ఆ, ఈస్ట్ గోదావరి తీసుకుంటే ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ సాధించిన మా విద్యార్థులు ఇద్దరండి. ఫైవ్ నైంటీ ఫోర్ మార్క్స్ సాధించిన విద్యార్థులు ఇద్దరండి. ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ సాధించిన విద్యార్థులు ఒకడు ఉన్నారు. ఫైవ్ నైంటీ వన్ సాధించిన వాళ్ళు నలుగురు ఉన్నారండి. అలా మొత్తం ఫైవ్ నైంటీ అబోవ్ మార్క్స్ సాధించిన వాళ్ళు పదకొండు మంది పిల్లలు ఉన్నారండి. అలాగే ఫైవ్ సెవెంటీ మార్క్స్ అబోవ్ సాధించిన వాళ్ళు డెబ్బై మంది ఉన్నారండి.
ఈస్ట్ గోదావరి జిల్లాలోని ఈ మార్కులు సాధించారండి. ఇంత మంచి మార్కులు సాధించిన మా విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సాధించడానికి కారణమైన తల్లిదండ్రులకి, మా విద్యార్థిని విద్యార్థులకు అండ్ ఉపాధ్యాయులకు నా శుభాకాంక్షలు అండి. అదేవిధంగా మనకి మ్యాథ్స్లో వందకు వంద మార్కులు సాధించిన వాళ్ళు యాభై మూడు మంది ఉన్నారు. అలాగే తొంభై తొమ్మిది మార్కులు సాధించిన వాళ్ళు యాభై మంది ఉన్నారు. తొంభై మార్కులు ఆ పైన సాధించిన వాళ్ళు మూడు వందల మూడు వందల యాభై ఆరు మంది ఉన్నారండి. అలాగే సైన్స్లో హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ సాధించిన వాళ్ళు ఇరవై రెండు మంది ఉన్నారు. నైంటీ నైన్ మార్క్స్ సాధించిన వాళ్ళు ముప్పై మూడు మంది ఉన్నారండి. నైంటీ మార్క్స్ అబోవ్ సాధించిన వాళ్ళు మూడు వందల ఇరవై ఆరు మంది విద్యార్థులు ఉన్నారండి. ఇంతటి ఘన విజయాలను సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, మా విద్యార్థులను ఇంతలా తీర్చిదిద్దడంలో ముఖ్య ముఖ్య పాత్ర పోషించిన మా ప్రిన్సిపల్స్కి అండ్ టీచర్స్కి, మా తల్లిదండ్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు అండి. టెన్త్ క్లాస్ అంటే ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఎందుకంటే టెన్త్ క్లాస్ ప్రతి ప్రతి సంవత్సరం మంచి రిజల్టే ఇస్తాం. అలాగే మా దగ్గర చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ ది బెస్ట్గా లైఫ్ లీడ్ చేసే విధంగా పిల్లలు ఉన్నారండి. దానికి కారణం మా ప్లానింగ్. భాష్యం విద్యా సంస్థల ప్లానింగ్ అనేది స్టేట్ వైడ్కి ఒకేలా ఉంటుంది. అందుకనే రిజల్ట్ ఒక్క ఏదో ఒక ఏరియాకి అయిపోకుండా ప్రతి డిస్టిక్లోనూ స్టేట్ వైడ్గా కూడా మంచి రిజల్టే ఉంటుంది మా దగ్గర ఎప్పుడు. దానికి సహకరిస్తున్న అందరికీ కూడా thank you very much అండి. Thank you sir. రెండోది ఆలోచించకూడదు. మేము సోషల్ మీడియాలో పిల్లలు అట్రాక్ట్ అవ్వకూడదన్న ఒకే ఒక ఉద్దేశంతో మేము చాలా కేర్ఫుల్గా పిల్లలు మాతోనే ఉంటారు. మేము ఎంతసేపు దానివల్ల ఈ సక్సెస్ అవ్వడం మెయిన్ కారణం మా పిల్లలు చేసిన హార్డ్ వర్క్, మా ప్రిన్సిపల్స్ కానీ మా టీచర్స్ కానీ చేసిన హార్డ్ వర్క్. అండ్
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ హంసిని. నేను భాష్యం రాజమండ్రిలో చదువుకున్నాను. నేను ఇప్పుడు ఫైవ్ నైంటీ ఫైవ్ స్కోర్ చేసా ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో. ఈ స్కోర్ చేయడానికి నా హార్డ్ వర్క్ ఎంత అయితే ఉందో, మా టీచర్స్ సపోర్ట్ అలాగే మా పేరెంట్స్ సపోర్ట్ కూడా నాకు అంతే సపోర్ట్ చేసింది. ఈ అచీవ్ ఈ సక్సెస్ని నేను అచీవ్ చేయడానికి నా స్కూల్ నుండి నాకు ఎంతగానో సపోర్ట్ లభించింది. అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇయర్ లాంగ్ కూడా మా టీచర్స్ నాకు కాన్సెప్ట్స్ని అర్థం చేసుకోవడానికి ఏంటి, అలాగే ప్రెజర్ సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్న విషయంలో నాకు చాలా హెల్ప్ చేశారు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా నాకు ఎగ్జామినేషన్స్లో ఎటువంటి స్ట్రెస్ తీసుకోకుండా హ్యాపీగా ప్లెజెంట్గా రాయడానికి హెల్ప్ఫుల్ అయ్యాయి. అది చాలా మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ నేను ఈ స్కోర్ చేయడానికి. సో ఇలా చాలా ఇయర్ అంతా కూడా ఒక స్కూల్లో ఒక హ్యాపీ పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్లో చదువుకోవడానికి నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. అది కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. నా ప్రిపరేషన్కి అది చాలా హెల్ప్ఫుల్ అయ్యింది. సో ఇవన్నీ ప్రొవైడ్ చేసి ఈ రోజు సక్సెస్ని అచీవ్ చేయడానికి హెల్ప్ చేసినందుకు మా టీచర్స్కి అలాగే మా పేరెంట్స్కి మా స్కూల్కి కూడా చాలా థ్యాంక్ఫుల్గా ఉంటున్నా. సో ఏదైనా ఒక స్టూడెంట్ ఒక సక్సెస్ని అచీవ్ చేయాలి అంటే వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్తో ఒక పాటుగా సపోర్ట్ చేసే స్కూల్ భాష్యం లాంటి ఒక స్కూల్ అయితే ఉండాలని నేను అనుకుంటున్నాను. Thank you.
ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నా.
నమస్కారం, నా పేరు లలిత. నేను భాష్యం దానవాయిపేట స్కూల్లో చదువుకున్నాను. నాకు టెన్త్ ఎగ్జామ్స్లో ఫైవ్ నైంటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. ఇందులో మా teachers, principal sir, school curriculum ఎంతో సహాయపడింది. ఇలా టీచర్స్ స్టూ టీచర్స్ చాలా హెల్ప్ చేశారు. నేను చదువుకోవడము, స్ట్రెస్ ఫ్రీ అలా చాలా ఉపయోగపడింది. అలాగే నా స్కూల్
ఫ్రీగా ఉన్నాను.
భాష్యంస్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఆర్ఐటీస్ పెట్టడం వల్ల మా మిస్టేక్స్ మాకు తెలిసి దాన్ని సెకండ్ టైం సెకండ్ టైం మళ్ళీ చేయకుండా మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవడానికి చాలా హెల్ప్ చేసే భాష్యం ఎగ్జామ్స్ అన్నీ. అలాగే భాష్యం స్టూడెంట్స్, టీచర్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు. ఈ మార్క్స్ తెచ్చుకోవడంలో టీచర్స్ సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉంది. స్కూల్ కూడా చాలా హెల్ప్ చేసింది. School teachers, principal sir support, vice principal sir, teachers అందరి సపోర్ట్ కూడా చాలా ఉంది. అలాగే నేను కూడా నా హార్డ్ వర్క్ కూడా ఉంది. దాంతోనే పాటు టీచర్స్ అందరూ కూడా బాగా హెల్ప్ చేశారు. ఆ స్ట్రెస్ ఫ్రీ లేకుండా ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రజెంటేషన్ చేయాలి, దాని గురించి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు టీచర్స్. ఎప్పుడన్నా స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని రిలీఫ్ చేసుకోవడానికి టీచర్స్ మోటివేట్ చేసి, అలాగే రామకృష్ణ సార్ కూడా మోటివేషన్ ఎంతో మోటివేషన్ ఇచ్చి మనకి స్ట్రెస్ ఫ్రీ లేకుండా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చదువుకోవడం ఎలాగని నేర్పించి అంతా చేశారు. చాలా హెల్ప్ చేశారు టీచర్స్, స్టూ అందరూ.